అందరికీ నమస్కారం. వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నాకు సొంత అన్నది. డేవిడ్ రాజు గారు నెక్టార్ గార్డెన్లో ఉంటున్నారు ఉంటున్నారు కనుక నేను కూడా సొంత ఇల్లు అమ్మేసైనా నెక్టార్ గార్డెన్లో ఉండాలని నేను నెక్టార్ గార్డెన్లో ఇల్లు ఉంటాను. వాళ్ళ ఇంటి దగ్గరలో, అంటే అంత ఫ్రెండ్షిప్ నాకు. అంటే ఈ పార్టీలో పార్టీ నాదే కిందే లెక్క. ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానం, ఫ్యామిలీ మెంబర్. నన్ను మొన్న పిలిచి కాకినాడ నుంచి పోటీ చేయమన్నారు, లేదా వైజాగ్ నుంచి పోటీ చేయమన్నారు. నేను చెప్పాను, సార్ ఈ రాజకీయాలు వద్దు, ఈ కంపు రాజకీయాలు అసలే వద్దు అని నేను బీజేపీ పార్టీకి రిజైన్ చేశాను. నేను పోటీ చేయొద్దనే డిసైడ్ అయిన తర్వాత రాజకీయాలే వద్దు, మంచిగా సినిమాలు అప్పుడప్పుడు అడప గడప మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ పోదాం, ఒక సెవెన్ పిక్చర్స్ చేస్తున్నారు అని చెప్పారు. చెప్పి అసలు బీజేపీలో పాత్ర చేయడం కూడా టీఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న వ్యక్తి. ఎందుకంటే ఏమి డ్రామా అది, నాయన నేను ఏం తప్పు చేసింది, ఏమన్నా భూములు కబ్జాలు పెట్టినా, లంచాలు తీసుకుంటున్నా, ఎవరి జేబులో దొరికినా ఎందుకు ఇవ్వలేదు కేసీఆర్? నాకు నాకు ఇంకా అర్థం కాలేదు కూడా. నా టికెట్ తీసి ఆయన ఒక ఆయన ఇచ్చారు, ఒక చెల్లం రూపాయలు. మరి నీ పనులు చేయలేదా? టీఆర్ఎస్లో ఉండి పనులు చేశాను, టీడీపీలో ఉండి పనులు చేశాను. టోటల్ కాన్స్టిట్యున్సీలో six lines road, ring road హైదరాబాద్లో ఉంటుందా, నా కాన్స్టిట్యున్సీకి ఉండాలని పది మండలాలు కవర్ అయ్యేటట్టుగా సిక్స్ లైన్స్ రోడ్డు కూడా వేయించినారు. ఆఫీసర్లు ఈఎన్సీలను పట్టుకొని మీకు కేంద్రం మోడీ గారి డబ్బులు, అది కూడా నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రధానమంత్రి యోజన దాంట్లో సిక్స్ లైన్స్ రోడ్డు కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ పుల్కల్ మండలం, తర్వాత అందూరు మండలం, తర్వాత అలందూరు మండలం, తర్వాత ఇట్లా టెన్ మండల్స్ కవర్ చేస్తూ వేశారు. అతను నా టికెట్ ఎవరికైతే ఎమ్మెల్యే లేదు, అతను కనీసం ఒక్క పని అన్నా లేదు. పది మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంకులు నీరు కట్టినాయి, చెరువులు నింపి వ్యవసాయం నీరు సింగూరు నీరు కూడా ఇచ్చిన, రోడ్లన్నీ నేను వేసినాయి, సీసీ రోడ్లు నేను వేసినాయి, ఇల్లు నేను కట్టించినాయి. అలాంటి నాకు ఎందుకు టికెట్ వేయలేదు తెలియదు, అందుకని చే అనుకున్నాను. కానీ బీజేపీ వాళ్ళు నేను అంటాను, ఏమండి నేను టీడీపీలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో, ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎమ్మెల్యేగా, నేను మీ కండ కూడా వేసుకుని తిరిగాను కదా, మిత్రపక్షమే కదా, ఇంకా మీ దగ్గరకు వచ్చుడే ఉంది, వచ్చినట్టే కదా. నేను నరేంద్ర ఎంపీ, నేను ప్రచారం చేశాను, ఎస్, నేను మినిస్టర్, టీడీపీ బీజేపీ పొత్తేనే కండ వేసుకునే తిరుగుతుంది అంటే కాదు కదంటే నో కండిషన్. నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, మా నాన్న టీచర్ చేశారు, మా నాన్న కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని ఉంది. అంటే అప్పుడు వచ్చింది ఆ కోరిక, నేను అక్కడ వద్దనుకున్న రాజకీయం. వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే నేను బీజేపీ చేస్తాను అంటే లక్ష్మణు ఇంకా రకరకాలు మురళీధర్ గారు నీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతుంది సార్, మా అదృష్టం సార్, వరంగల్ టికెట్ మీకే సార్ అన్నారు. అని పోయినసారి నా పేరు పెట్టంగానే లిస్టులో అదంతా పెట్టి డిపాజిట్ కూడా రాలేదనుకోండి, నేనైతే ఎంపీ ఉండేవాడిని. ఎవరు పెట్టి పంపారు, నేను వెంటనే డీడీకి ఫోన్ చేశాను, ఏంటి వాటిని తీసి అడిగాను, లక్ష్మణ్ తీసి పారేశారు. సరే ఇవన్నీ జరిగినాయి, వద్దురా నాయన రాజకీయం అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పి, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే వద్దు, ఎవ్వరు కలిగించుకోండి అని కూడా చెప్పాను. అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి, మూడో లిస్టులో నా పేరు అనుమతించారు. ఎంత దుర్మార్గం అండి ఈ ఈ రాజకీయ పడ్డాది, చెప్పకుండా రాజకీయం మూడు ముక్కల రాజకీయం. పెట్టి మళ్ళీ బాగా మీకు ఎంపీ టికెట్ అన్నారు, అది మీకైనా నేను ఇప్పుడు కాదు కదా, ఇప్పుడైతే మీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టాను. తీరా చూస్తే ఈ ఎలక్షన్ కనుక ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ అట కడప ఆయన క్యాండిడేట్, మందకృష్ణ మాదిగ గారు క్యాండిడేట్. అది నా పేరే లేదు. మీ అక్కడ జిల్లా అధ్యక్షులు వాళ్ళకు ఉంది సార్, వాళ్ళని అనుకూల వాళ్ళని ప్రచారం చేసుకోమన్నారు, మీరే సార్ మీరేం మాట్లాడలేదు. ఇమ్మీడియట్గా చిచి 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 అని రాజీనామా. సరే సార్ కలుద్దామని, సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్లో ఉంటారు, ఫోన్లు చేస్తారు సారే మా అనుభవం చెప్పాను కదా. సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాం సార్, సార్ మాకు ఏముంది సార్, నేను కాకినాడ చెప్పాను, అవును అసలు ప్రచారం చేయకుంటే ఎమ్మెల్యే అయిపోతాం, నాకు వద్దు సార్, నేను మీకు ప్రచారం చేస్తాను, తప్పకుండా పోయి ప్రచారం చేయాలి, ప్రచారం చేసినా పెట్టదు పండ వేసుకోవాలి సార్ వేసుకో, మీ ఆజ్ఞ ఎట్లా సర్వస్సులు ఉన్నాయి కదా నాకు.